ఈ ధనుర్మాసంలో ప్రతి గ్రామంలో కూడా మేల్కొలుపులు అయితే చేస్తారు. నేను కూడా ఈ మేల్కొలుపులు అయితే పాల్గొన్నాను. ఈ మేల్కొలుపు అనేది 12 నెలల 16వ తారీఖుని ప్రారంభమై 14వ తారీఖు 1వ నెలతో అయితే పూర్తవుతుంది. మేల్కొలుపు అంటే ఏంటో చాలా మందికి తెలీదు. మేల్కొలుపు అంటే నిద్ర లేవడం లేదా మేల్కోవడాన్ని అర్థం అనమాట. సో మేము అయితే మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళి స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకొని గ్రామం మొత్తం తిరుగుతాము. మీలో ఎంతమంది ఈ మేల్కొలుపులో పాల్గొన్నారో కామెంట్ బాక్స్లో అయితే నాకు మెసేజ్ చేసేయండి. మన హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన ఇండియాలో ఉన్న ఈ హిందూ కల్చర్ ఇంకెక్కడా లేదు. నాకైతే చాలా చాలా బాగా ఇష్టము ఇలా పూజలు చేయడం అయితే. సో మా గ్రామంలో స్టార్ట్ చేసేటప్పుడు అయితే అతి తక్కువ మందితో అయితే ప్రారంభించాము. రోజు రోజుకి అయితే ఇంకొంచెం మంది భక్తులు యాడ్ అవుతూ ఉండేవారు. సో ఫైనల్గా అయితే చాలా మంది అయితే వచ్చారు. మేము స్టార్ట్ చేసేటప్పుడు తక్కువ మంది, ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇంత ఎక్కువ మంది వస్తారని. మీరు కూడా ఈ మేల్కొల్పులో పాల్గొనడానికి అయితే ట్రై చేయండి. ఈ ఇయర్ అవ్వకపోయిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్కైనా ప్రయత్నించండి. ఈ మేల్కొల్పు చేయడం వల్ల హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సైంటిఫిక్ ప్రకారంగా. సో మీరు కూడా నెక్స్ట్ ఇయర్ అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.